అంటే గురుగారు, ఇప్పుడు మీరు అంటున్నట్టుగా నిజంగానే తంత్ర సాధకులు చాలా మంది ఉన్నప్పటికీ కూడా ఎవరైతే ఇలా దుర్వినియోగం చేసుకుంటున్నారో వారి వల్ల, అంటే మీలాగా న్యాయంగా చెప్పే వాళ్ళకు కూడా చెడు మాటలు వచ్చేస్తున్నాయి అనొచ్చు.
100% అమ్మా, 100%. అంటే జీవితంలో ఎప్పుడైనా ఒక వ్యక్తి చేయడం ద్వారా ఆ వ్యవస్థలో అందరికీ పేరు వచ్చేస్తుంది. ఉదాహరణకి ఎగ్జాంపుల్గా ఒక బ్రాహ్మడు ఉన్నాడండి, తాగుతున్నాడు, తింటున్నాడు, పబ్బుల్లో తిరుగుతున్నాడు, లేదా వ్యసనాల పాలైపోయాడు, అతడు ఒక వృత్తిలో ఉండి ఈ రకంగా చేస్తున్నాడు. ఇలాంటి వాళ్ళందరూ అంటే ఆ ఒక్క వ్యక్తి చేయడం ద్వారా ఇలాంటి వాళ్ళు అందరూ ఇంతే అనేటటువంటి ఒక ప్రొజెక్షన్ అందరిలోకి వెళ్ళిపోతుంటుంది. అలా వెళ్ళిపోయినప్పుడు ఇక్కడ మంచివాడు చెడ్డవాడు అనేటటువంటి విషయాలు కూడా ఎవ్వరూ ఆలోచించడం లేదు. ఇప్పుడు నేను ఒకటే చెప్తాను, tantra shastram అంటే ఏంటి? జీవితాన్ని బాగు చేసేటటువంటి శాస్త్రము, ఇద్దరు వ్యక్తుల్ని కలిపేటటువంటిది. అలాంటి విధంగా దీన్ని ఆచరించాలి తప్ప మనము 1 లక్ష రూపాయలు వస్తున్నాయి, ఒక 2 లక్షలు వస్తున్నాయి, 10 లక్షలు వస్తున్నాయి అని చెప్పేసి దీన్ని ఇష్టానుసారంగా చేస్తే ఆ కర్మ ఫలితము ఎప్పటికో ఒకప్పుడు ఆ వ్యక్తి అనుభవించవలసిందే. అప్పుడు తన జీవితకాలంలో సంపాదించిందంతా పెట్టినా అతనికి ఎవ్వరూ కూడా కాపాడలేడు. ఎందుకంటే పిల్లి కళ్ళు మూసుకొని పాలు తాగుతుంది, ఎవరూ చూడట్లేదు అనేటటువంటి భ్రమలో ఎవరైతే ఉంటారో అప్పుడు ఆ భగవంతుడు ఒకరోజు దెబ్బతీస్తాడు. ఎందుకంటే భగవంతుడు నేర్పించినటువంటి శాస్త్రంలో ధర్మము న్యాయం అనేటటువంటిది చూసుకొని మనం ఇలాంటి ప్రయోగాలు చేయాలి తప్ప అనవసరమైనటువంటి సులాభం కోసం ఇలాంటివి చేస్తే మనకి ఎప్పుడో ఒకప్పుడు తిప్పి కొడుతుంది. కాకపోతే tantra shastram అనేటటువంటిది ఒక వైజ్ఞానిక శాస్త్రం, ఒక విజ్ఞాన శాస్త్రం. దానిని మనం ఆచరించాలి అంటే మన దగ్గర కూడా అంత శక్తి ఉండాలి. శక్తి లేకపోయినా నేను ఒక పుస్తకంలో చూశాను కదా, ఇలా చేస్తే అయిపోతుంది ఏమనుకుని ఒక పుస్తకాన్ని ముందర పెట్టుకుంటే ఆ విద్య లభించదు. దానికి సాధన సాధ్యతే సాధ్యం. నువ్వు సాధన చేసి నువ్వు సాధించుకొని ఆ తర్వాత ప్రయోగం చేస్తే అప్పుడు అది ప్రయోగించడం జరుగుతుంది తప్ప ఏదో మనం పుస్తకాల్లో చూసాం కదా, ఇది ఒకసారి ప్రయత్నించి చేద్దాం, దీని గురించి వీడియోలు చేద్దాం, దీని గురించి మొత్తం డిస్ట్రిబ్యూట్ చేద్దామంటే కనుక అది ఎప్పటికీ సాధ్యపడదు. ఎప్పటికైనా మంత్రశాస్త్రంలో ప్రావీణ్యం ఉండి ఆ సాధన చేస్తూ ఉండాలి. ఇప్పుడు వశ్యప్రయోగం అనేటటువంటిది చిన్న విషయం కాదు. ఒక మనిషి యొక్క బ్రెయిన్ని కంట్రోల్ చేసేటటువంటిది, ఒక మనిషి యొక్క థీరీని కంట్రోల్ చేసేటటువంటిది, మనిషి యొక్క ఆలోచనలు కంట్రోల్ చేసేటటువంటి, భయాన్ని పోగొట్టేటటువంటిది. కనుక వశ్యప్రయోగం అనేటటువంటిది ఆషామాషి వ్యవహారం కాదు. అది చాలా శక్తితో కూడుకున్నటువంటి విషయం. అంత శక్తితో కూడుకున్నటువంటి విషయాన్ని నువ్వు చేస్తున్నావంటే నీ దగ్గర ఎంత శక్తి ఉండాలి. ఆ శక్తి అంటే ఉపాసన, గాయత్రి ఉపాసన, మంత్రోపాసన, నిత్యార్చన, నిత్య పూజ విధి చేసే వాళ్ళకు ఆటోమేటిక్గా ఆ శక్తి అనేటటువంటిది వస్తుంది. ఎందుకంటే వాళ్ళు ఎప్పుడూ కూడా దైవారాధనలో ఉంటారు కాబట్టి వాళ్ళకు పాజిటివ్ శక్తి అనేటటువంటిది ఆటోమేటిక్గా నేచర్ క్రియేట్ చేసేస్తుంది. ఆ సమయంలో వాళ్ళు చేస్తే తప్పకుండా అది ఫలిస్తుంది. అందుకే బ్రాహ్మడు ఎప్పుడు కూడా ఆచితూచి మాట్లాడాలని ఎందుకంటారంటే, ఒకసారి బ్రాహ్మడి నోటి నుంచి వచ్చినటువంటి పలుకు అది 100% సత్యమై తీరుతుంది. ఎందుకంటే నేచర్ will be, అంటే ఆ నోటి నుంచి అలా పలుకులు వచ్చాయి అంటే పలికిస్తూ ఉంటుంది, ఆ పలుకులు నిజమవుతూ ఉంటాయి అనేటటువంటి ఆలోచన చాలా మందికి ఉంటుంది. 100% ఆలోచన ఉందమ్మా.
శాస్త్రంలో కూడా ఉందండి.
ఎందుకంటే బ్రాహ్మడు, అందుకే బ్రాహ్మడు ఏది మాట్లాడినా ఆచితూచి మాట్లాడు. బ్రాహ్మడికి ఆగ్రహం వచ్చింది, బ్రాహ్మడికి గనక కోపం వచ్చింది అంటే సృష్టి అంతా కూడా విలయం చేస్తూ ఉంటుంది, విలయ తాండవం చేస్తుంది, సృష్టిలో అన్నీ కూడా నశించిపోతూ ఉంటాయి. కాబట్టి బ్రాహ్మడికి స్త్రీకి ఎప్పుడూ కూడా కోపం రాకూడదని సనాతన ధర్మం తెలియజేస్తుంది. ఒక స్త్రీకి కోపం వస్తే ఇల్లంతా సర్వనాశనం అవుతుంది, ముక్కలు ముక్కలు అయిపోతుంది. ఒక బ్రాహ్మడికి కోపం వస్తే సృష్టి అంతా విలవిలయలాడుతుంది. కనుక ఎప్పుడైనా బ్రాహ్మణ్ణి కించపరచడం కానీ, బ్రాహ్మణ్ణి నిందించడం కానీ, లేదా బ్రాహ్మణి వెనక చులకనగా మాట్లాడడం అనేటటువంటి ఎప్పుడు కూడా అలా చేయకూడదు. అలా చేసావంటే ఆ కర్మ ఫలితం నువ్వు ఎప్పుడూ ఒకప్పుడు అనుభవిస్తావు. ఎందుకంటే బ్రాహ్మణుడు ఏదైనా చేయండి, మనకి అనవసరం, కానీ ఎవరు చేసిన కర్మ వాళ్ళు అనుభవిస్తారు, అది వాళ్ళ వ్యక్తిగత విషయం. కానీ నువ్వు చులకనగా చూడడము, వెనకుండి అనవసరంగా హీనంగా మాట్లాడము, తిట్టడము, కోప్పడము, ఆవేశపడము, తన్నడము, చేతులెత్తడము, ఇవన్నిటినీ కూడా ఏం చేస్తుందో బ్రాహ్మడు పుట్టకనే ఉత్తమమైన జన్మ. ఎన్నో జన్మల పుణ్యం చేస్తే బ్రాహ్మణ జన్మ లభించదు. అలాంటి జన్మలో పుట్టినటువంటి వాడికి నువ్వు అపహాస్యంగా ఉన్నావంటే నీ జీవితంలో ఎప్పటికైనా కష్టపడతావు, ఇబ్బందులు పడతావు. కనుక వశప్రయోగం అనేటటువంటిది ధర్మాచరణ కోసం వినియోగించాలి తప్ప అనవసరమైనటువంటి విషయాలకు ఉపయోగించకూడదని దీని యొక్క ఉద్దేశం అమ్మ.
కానీ గురుగారు, ఇప్పుడున్న పరిస్థితుల్లో తంత్రం అనగానే ప్రతి ఒక్కరు కూడా అంటే ఒక చెడుగా చూస్తున్నారే తప్ప ఒక ధర్మంగా మాత్రం ఎవరు చూస్తున్నారు అనేది అయితే చెప్పడానికి లేదని చెప్ప.
అవును, నిజంగా చాలా మంచి ప్రశ్న. ఎందుకు అనంటే tantra shastram అంటే క్షుద్రము అనుకుంటున్నారు చాలా మంది.
అవునండి.
క్షుద్ర పూజలు, చాతబడులు, బాణామతులు, చిల్లంగులు, లేదా ప్రయోగం చేసి ఆ వ్యక్తిని నాశనం చేయడం ఇలాంటివి అనుకుంటున్నారు. తంత్రము అంటే అర్థం ఏంటి అంటే గనక దానికి తంత్రానికి మంత్రం అవసరం లేదు. తంత్రానికి కార్యాచరణ కావాలి, విధి విధానం కావాలి, ముద్రలు కావాలి. tantra shastram తెలిసినటువంటి ఎవరైతే వైజ్ఞానికులు ఉన్నారో, వేద విద్వాంసులు ఉన్నారో వాళ్ళందరికీ తంత్రము అంటే క్షుద్రము అనేటటువంటిది ఎవరు కూడా చెప్పరు, తెలిసినటువంటి వాళ్ళు. తెలియనటువంటి వాళ్ళు ఏమంటారంటే నీకు అది చేసేస్తా, ఇది చేసేస్తా అని చెప్పేసి. తంత్రము అంటే ఇప్పుడున్నటువంటి ఆధునిక యుగంలో ఇన్స్టెంట్గా కోరికలు ఉంటాయి. గురుగారు నాకు ఉద్యోగం కావాలి, గురుగారు నాకు మంచి వివాహం కావాలి, గురుగారు నాకు ఆర్థిక పరిస్థితులన్నిటి నుండి నేను బయటపడాలి, గురుగారు నేను అప్పుల బాధ ఉంటే దూరం అయిపోవాలి, ఇలాంటివి ఉంటాయి చూసారు చిన్న చిన్న సమస్యలు. వాటన్నిటికీ కూడా పరిష్కారం తొందరగా కావాలి అంటే tantra shastram అనేది మార్గదర్శకంగా ఉంటుంది. జ్యోతిష్యం ఏం చేస్తుంది? నీ కష్టాలకి ఒక మార్గం చూపిస్తూ ఉంటుంది, అంటే నీ కష్టాలు పోవడానికి ఒక మార్గం. ఈ tantra shastram ఏం చేస్తుంది?
నీ కష్టాలను నువ్వు దూరం చేసుకునేలా నీకు ఒక మంత్రోపదేశం ఇస్తుంది, లేదా తంత్రోపదేశం ఇస్తుంది, లేదా ఒక మార్గాన్ని నీకు నిర్దేశిస్తుంది. అంటే నీ అంతట నువ్వు చేసుకోవడానికి ఒక ఆదర్శంగా నీకు tantra shastram అనేటువంటి ఉపయోగపడుతుంది. లేదు నువ్వు చేసుకోలేవు అన్నప్పుడు నువ్వు ఒక గురువుని ఆశ్రయించడం ద్వారా ఆ గురువు ద్వారా నీకు మానసికంగా శారీరకంగా ఇబ్బందులు ఉంటే వాటన్నిటిని కూడా దూరం చేసేలా చేసేటటువంటిది tantra shastram తప్ప ఇదేదో మనిషికి చెడు చేసేటటువంటిదో లేదా మనిషిని ఇబ్బంది పెట్టేటటువంటిదో ప్రాణాలు తీసేటటువంటిదో కాదు. tantra shastram అనేటటువంటి నీ జీవితాన్ని వృద్ధిలోకి తీసుకొని వెళ్ళడానికి అది క్లియర్గా తెలిసినటువంటి వారికి ఏదైనా చేయవచ్చు. మీరు అన్నట్టుగా మిడిమిడి జ్ఞానం ఉన్నటువంటి వారితో మనం వాదించలేము, మనం చెప్పలేము, అనవసరంగా తంత్రశాస్త్రాన్ని పరిహాసం చేయలేము. tantra shastram అనేటటువంటిది గొప్ప శాస్త్రం అమ్మ. దాంట్లో ప్రతి ఒక్క దానికంటే ప్రపంచంలో ఏ సమస్యకైనా నీకు పరిష్కారం లేదు అన్నటువంటిది ఉండదు. ప్రతి ఒక్క పరిష్కారం తంత్రశాస్త్రంలో నిక్షిప్తమై ఉంది. ఆ శాస్త్రం అనేటటువంటిది ఒక బుక్కో లేదా ఒక 100 రకాల పేజీలదో ఒక 1000 పదాల పేజీలదో కాదు. అది అంతులేనటువంటి జ్ఞానము. సముద్రం ఎంతనైతే దూరంగా ఉంటుందో అంత అంతులేనటువంటి జ్ఞానము ఈ యొక్క tantra shastram అనేటటువంటి మహాజ్ఞానం. దాని ద్వారా మనం ఎన్నో మెరాకిల్స్ చేయవచ్చు, ఎన్నో మ్యాజిక్స్ చేయవచ్చు, ఎన్నో రకాలైనటువంటి ఇబ్బందుల నుంచి మనిషిని గట్టెక్కించవచ్చు. విద్యపరంగా, ఉద్యోగపరంగా, రాజకీయ పరంగా, ఆర్థిక పరంగా, కుటుంబ పరంగా, ఇలా ఎన్ని సమస్యలున్నా, సంతాన పరంగా ఎన్ని సమస్యలున్నా వాటన్నిటిని కూడా అధిగమించేటటువంటి శక్తి సామర్థ్యాలు దేంట్లో ఉన్నాయంటే తంత్రశాస్త్రంలో నిక్షిప్తమై ఉన్నాయి. అవి చిన్న చిన్న రెమెడీస్ ఉంటాయి, లేదా యజ్ఞయాగాదులు చేసుకునేటటువంటి క్రతువులు ఉంటాయి. అలా చేసుకుంటే గనక మీరన్నట్టుగా tantra shastram అనేటటువంటిది ఒక మహాసముద్రము. దాని ద్వారా మంచి చేయడానికే ప్రయత్నించాలి తప్ప చెడు చేశామా అది ఎప్పుడో ఒకప్పుడు మనకు తిప్పి కొడుతుంది. ఇది చాలా మట్టుకు గుర్తుపెట్టుకుని tantra shastram ద్వారా అన్నీ చేయవచ్చు, ఇది చేయలేము అనేటటువంటిది కాదు. కానీ నువ్వు కోరుకునేటటువంటి కోరిక ధర్మబద్ధంగా న్యాయబద్ధంగా ఉంటే ఏదైనా చేయవచ్చమ్మా.